అప్పటిదాకా కేవలం వెండితెరపై మాత్రమే తన సూపర్ హిట్ సినిమాలతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన Nandamuri Balakrishna unstoppable celebrity talk షోతో బుల్లితెర ప్రేక్షకులలో కూడా మంచి క్రేజ్ను ఏర్పరచుకున్నారు. డిజిటల్ ప్లాట్ఫామ్ ఆహాలో ప్రసారమైన ఈ షో మొదటి సీజన్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ లభించిన సంగతి తెలిసిందే. మొదటి సీజన్లోనే చాలా మంది సెలబ్రిటీలను గెస్ట్లుగా ఆహ్వానించిన బాలకృష్ణ తాజాగా ఇప్పుడు అన్స్టాపబుల్ సీజన్ 2తో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అతి త్వరలోనే అన్స్టాపబుల్ సీజన్ 2 మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలో అభిమానులు కూడా చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక అన్స్టాపబుల్ సీజన్ 2లో బాలకృష్ణ ఎలాంటి సెలబ్రిటీలను ఆహ్వానించనున్నారు అని కూడా చర్చలు మొదలయ్యాయి. తాజా సమాచారం ప్రకారం స్టార్ బ్యూటీ అనుష్క కూడా అన్స్టాపబుల్ సీజన్ 2లో గెస్ట్లుగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా అనుష్క మీడియా ముందుకి రాకుండా కెమెరాని కూడా అవాయిడ్ చేస్తున్న సంగతి తెలిసిందే. బాగా బరువు పెరిగిన అనుష్క వెయిట్ తగ్గేంత వరకు మీడియాకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కానీ తాజా సమాచారం ప్రకారం అనుష్క ఇప్పుడు బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ సీజన్ 2కి గెస్ట్గా విచ్చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడనుంది.